హలో అండి, welcome to lucky liya channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చూస్తున్నారు కదా, సియోల్ స్టోర్ అనమాట. ఇది పెనుగొండకి దగ్గరలో ఉంది, Korean supermarket. ఏం తీసుకొచ్చాననేది ఈ వీడియో. జర్నీలో వెళ్తుంటే మళ్ళీ స్నాక్స్ కావాలనింది, అందుకే ఇక్కడికి వెళ్ళి తీసుకున్నామన్నమాట. ఇవన్నీ కూడా ఏమున్నాయి, చాక్లెట్స్ అవి అనుకోవచ్చు. చాక్లెట్స్ కాకపోతే Korean supermarket నుంచి తీసుకొచ్చాం కాబట్టి చూపిద్దామని అంతే కాదండి. అందులో ఇంకా చాలా వెరైటీ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మళ్ళీ ఇది పిక్ చేసుకుంది. తీసుకున్నప్పుడు ఇదేంటో కూడా నాకు అస్సలు తెలీదు. ఇంటికి వచ్చి ఓపెన్ చేసే తెలిసింది ఇది ఒక బబుల్ గమ్ అని. ఇందులో ఒక పెద్ద రోల్ ఉంది బబుల్ గమ్ది. కొద్దిగా టేస్ట్ చేసి అప్పుడు అర్థమైంది నాకు. మనకెంత క్వాంటిటీ కావాలో అంత తీసుకుని క్లోజ్ చేస్తే సరిపోతుంది, కట్ అయిపోతుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. మళ్ళీ తట్టుకోలేక ఇవ్వు మమ్మీ నేను తింటాను అని చెప్పి వస్తుందన్నమాట. సంబంధించిన థింగ్స్ వాళ్ళకే బాగా అర్థమవుతాయి. తనకెలా అర్థమైందో కానీ తెచ్చుకుంది. 2 డేస్లో మొత్తం ఖతం చేసేసింది ఇది. నేనైతే దీంతో ఇలా కొద్దిసేపు బాగా ఆడుకున్నాను. నేను ఇలాంటి ఫుడ్ అసలు ఏమీ తినను కాబట్టి నాకు ఐడియా లేదనమాట ఏంటి అనేది. సో చూసారా, మనం ఇలా ఎంత క్వాంటిటీలో కావాలో తీసుకొని ఇలా క్లోజ్ చేస్తే చాలు, క్లీన్గా కట్ అయిపోతుంది. బాగుంది కదా. ఇవి క్యాండీ స్టిక్స్, అంటే పొడవుగా జెల్లీ టైప్స్లో వచ్చింటాయి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్డ్. ఆ లియాకి స్ట్రాబెర్రీ అంటే పంచ ప్రాణాలు, అందుకే స్ట్రాబెర్రీ అవైలబుల్గా లేనప్పుడు స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్వి ఇలాంటివి తెస్తాం. ఎప్పుడన్నా తింటుంది, మరీ ఎక్కువ తినదు. వన్ మోర్ థింగ్, ఇక్కడ చూపించినవన్నీ కూడా తను అసలు తినలేదనమాట. ఏదో ఒకటి రెండు అలా నామకే వాసేలాగా తినింది. అండ్ ఇవి వచ్చేసి జెల్లీస్. జెల్లీకి తక్కువ, జ్యూస్కి ఎక్కువ. అంటే జెల్లీ లాగా మరీ థిక్గా లేవు, లిక్విడ్ లాగాను లేవన్నమాట. ఈ కిట్ క్యాట్ నాకు చాలా బాధేసింది. ఆకలేసిందని చెప్పేసి తీసి తినిందనమాట. కొద్దిగా తినింది, తనకు నచ్చలేదు. యాక్చువల్గా ఎందుకు నచ్చలేదని నేను తిని చూస్తే నాకు కూడా అస్సలు నచ్చలేదు. అండ్ ఫెరెరో రోషర్ కామన్గా ఇక్కడ కూడా దొరుకుతుంది, కానీ మా ఆయన మా లియా కోసం తీసుకున్నారు, తింటుంది కదా క్రంచీగా ఉంటాయి అని చెప్పి. తెచ్చి చాలా రోజులైనా నెలల తరబడి అలానే ఉన్నాయన్నమాట ఇవి. ఇంకా ఇవి జెల్లీ టైప్సే ఉంటాయి, స్వీట్ ఇంకా కొద్దిగా పుల్లగా ఉంటాయి. స్వీట్ రెయిన్బో అండి, కలర్ఫుల్గా మోస్ట్లీ ఒక్కొక్కటి ట్రై కలర్స్లో ఉన్నాయన్నమాట. ఇవి నేను పిక్ చేసుకున్న మలియా కోసం. ఇవి అస్సలే తినలేదు తనైతే. ఇవి జస్ట్ 60 or 70 rupees అంతే అనమాట. ఇవన్నీ తినిపించకూడదు పిల్లలకి, మనము తినకూడదు, పిల్లలకి తినిపించకూడదు అని తెలుసు, కానీ చూసిన తర్వాత తేవాలనిపిస్తుంది. అండ్ ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్లేవర్డ్ చాక్లెట్స్. నియర్లీ అది 180 to 200 అనుకుంటా, సారీ 160 రూపీసే. ఇవి కూడా స్ట్రాబెర్రీ ఫ్లేవర్డ్. అంటే ఎందుకు అంటే ఇవి తీసుకుని రావడం పుల్ల పుల్లగా ఉంటాయి తింటుంది అని, తను స్వీట్గా ఉంటే పెద్దగా తినదు. ఇవి చాలా తక్కువ క్వాంటిటీలో వచ్చాయన్నమాట.
ఇవి కూడా ఒకటేమో తినింది అనుకుంటా అంతే, చాలా పొడవుగా పెద్దగా ఉన్నాయి, తినలేదు అసలు ఇవి. తిననప్పుడు ఎందుకు తేవడం అని క్వశ్చన్ మీకు రావచ్చు. తింటదేమో అని ఆశ, అది కాకుండా అడిగింది కదా కొనివ్వాలి అని ఆరాటం. మేమేం వేస్ట్ చేయము, ఎవరైనా పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి ఇస్తుంటాం అన్నమాట. సరే, ఓన్లీ 8 చాక్లెట్స్ వచ్చాయి. ఇవే కాదండి, ఇక్కడ చాలా varieties of chocolates, biscuits, noodles, ఇంకా చాలా వెరైటీ ఆఫ్ ఫుడ్స్ ఉన్నాయి. కొన్ని వాటికి పైన లేబుల్స్ ఉంటాయి, కొన్ని వాటికి అసలు అవి బిస్కెట్స్ ఏవో కూడా అర్థం కాదు. అండ్ ఇవి జెల్లీస్, జనరల్గా మనకు కూడా దొరుకుతాయి.
ఇవి Different
kinds of flavoured jellies అనమాట. ఎప్పుడన్నా తెచ్చుకుంటూ ఉంటుంది కదా అని ప్యాకెటే నేను తీసుకొచ్చాను. ఇవి కూడా అంతే, 1-2 తినింది, ఇంకా మొత్తం అన్నీ అంతే పెట్టేసింది అనమాట. అలానే తింటే ఒక హ్యాపీనెస్, తినకపోతే ఇంకో హ్యాపీనెస్ నాకు. ఇలాంటివి ఏమీ తినట్లేదు కదా మంచిది అని. లియా ఫుడ్ అతి కష్టం మీద చాలా చూజీగా కొన్నే తింటుంది, అందుకనే ఏదైనా తింటుంది అంటే నాకు కొద్దిగా హ్యాపీనెస్. ఇంకా ఈ చాక్లెట్స్ అయితే భలే క్యూట్గా అనిపించాయి, నేనే తీసుకున్నాను ఇవి. చూసారా ఎంతో క్యూట్గా ఉన్నాయి, షైనీ పేపర్లో దాన్ని చుట్టి పెట్టారనమాట. చిట్టి చిట్టి చాక్లెట్స్ ఎంత క్యూట్గా అనిపించాయో. చాలా ఎక్కువ చాక్లెట్స్ వచ్చాయి, చూసారా ఎంతో షైనీగా ఉందో పేపరు. ఇంకా అందులో కలర్ఫుల్ ఇలా చిన్న పొప్పర్మెంట్స్ అంటారు కదా అలాంటివి పెట్టున్నాయి ఫ్లేవర్స్వి. ఇవి చాలా మటుకు మేము వేరే పిల్లలకి ఇచ్చేసాం. ఇవి అస్సలే తినలేదనమాట, ఇంకా కొన్ని ఉన్నాయి గుప్పెడన్ని నేనే పెట్టుకున్నాను అనమాట చూస్తూ ఉండడానికి అంతే. ఏంటో నా పిచ్చి కాకపోతే బాగా నచ్చాయని తీసుకొచ్చాను, చూసుకుంటూ పెట్టుకున్నాను అనమాట. ఇది ఆరెంజ్ ఫ్లేవర్ టేస్ట్ చేశాను అలా. ఇంకా మాజా తను జర్నీ చేసేటప్పుడు వామిట్ చేస్తుందని పుల్లగా ఉంటుందని తీసుకున్నాం. రోజు మళ్ళీ అయితే బాగుండింది. ఇంకా ఇవి ఎగ్ నూడిల్స్ ఫస్ట్ టైం తీసుకొచ్చాను. దాని మీద ఎగ్ అని లేకపోతే మనకు అంత పెద్ద అర్థం కాదు, లేకపోతే మనకు తెలియకుంటే తినేసాం. కానీ ఆ ఎగ్ ఎగ్ ఆ నీచు వాసన నాకు అదే మైండ్లో ఉండిపోయింది అనమాట. చేసినప్పుడు కూడా పెద్దగా నేను తినలేదు. టేస్ట్ అయితే బాగుండే. నూడిల్స్ సైజ్ కూడా చాలా లావుగా లేకుండా మీడియంగా చాలా బాగుండే అనమాట. కానీ నేనే తినలేకపోయినాను, మళ్ళీ అయితే బాగా ఎంజాయ్ చేసింది. అండ్ ఇవి వుడెన్ స్టిక్స్, ఎప్పుడైనా టిక్కాస్ అంటే పన్నీర్ టిక్కా, చికెన్ టిక్కా ఇలాంటివి చేయడానికి పనికొస్తాయని చెప్పేసి ఇవి కూడా తీసుకొచ్చాను. 70 or 80 rupees అంతే అనుకుంటా ఇవి. ఇంకా బ్రేస్లెట్ నాకు చాలా బాగా నచ్చేసింది. ఇంకా చెప్పాల్సిన పని లేదు, కొరియన్ జ్యువెలరీ గురించి చాలా బాగుంటాయి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇది 500 రూపీస్, నాకైతే పెట్టచ్చు అనిపించింది. అయినా నాకు నచ్చింది అనుకో, రేట్ ఎంతనా కానీ నేను తగ్గేదే లేదనమాట, తీసేసుకుంటాను. నాకు భలే నచ్చేసింది ఇది. ఇవే కాదండి, సిల్వర్ అండ్ రోజ్ గోల్డ్లో కూడా ఉన్నాయి. సిల్వర్ చాలా తక్కువ, రోజ్ గోల్డ్ అండ్ గోల్డ్లో ఉన్నాయి. అది కూడా ఎంత బాగున్నాయో. వెరైటీ ఆఫ్ జ్యువెలరీస్, ఇంకా క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇలాంటివి కూడా ఉన్నాయి. చాలా క్యూట్గా ఉన్నాయి. నేను ఇదొక్కటి మాత్రమే తెచ్చుకున్నాను.
ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే నేను వెయ్యను కాబట్టి తెచ్చుకోలేదన్నమాట. చాలా బాగుంది ఇదైతే, నాకు భలే నచ్చేసింది. ఇంకా ఈ అమీన్స్ బ్లాక్ హెన్నా అమోనియా ఫ్రీ మా ఫ్రెండ్ కోసం తీసుకొచ్చాను. తను అక్కడి నుంచి తెచ్చుకున్నారు అంటే ఇంకా అయిపోయింది అని చెప్పారనమాట ఒకసారి. సో అలా వెళ్ళినప్పుడు గుర్తొచ్చి తీసుకొచ్చాను. ఈ హెన్నా యూజ్ చేసినప్పుడు న్యాచురల్ లాగానే అనిపిస్తుందంట హెయిర్ అయితే. ఇవి మా ఫ్రెండ్ కోసం అయితే తీసుకొచ్చాను. ఇంకా రస్క్ నా కోసం తెచ్చుకున్నాను. ఎలా ఉంటాయి జనరల్గా మన రస్క్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి టీలోకి. సో వీళ్ళు చేసినవి ఎలా ఉంటాయి అని చెప్పి ఓవర్ ఎగ్జైట్ అయిపోయి తీసుకొచ్చాను అనమాట. నో ఫ్లేవర్, ఎలాంటి ఫ్లేవర్ లేదు, స్వీట్నెస్ లేదు, ఏమీ లేదు, ఊరికే అవి ఉన్నాయి అంతే. నాకు అస్సలు నచ్చలేదు. అండ్ హోల్ వీట్ బ్రెడ్ మళ్ళీ ఎప్పుడన్నా శాండ్విచ్ అవి అడుగుతూ ఉంటుంది, మైదా కంటే ఇది బెటర్ కదా అని తీసుకొచ్చానమాట. కూడా variety of buns, breads, pizzas చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నీ చూసి చూసి ఇవి తీసుకొచ్చానమాట. Because ఇలాంటివి నేను తినను అసలు. స్లైస్ కూడా చాలా పెద్దగా ఉంది, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అమౌంట్ కూడా కొన్ని రీజనబుల్ ఉన్నాయి, కొన్ని కాస్ట్లీ అనిపిస్తాయి. వెళ్తే తప్పకుండా విజిట్ చేయండి. Hope you guys like my video. Please do like, share and subscribe to Lucky Liya channel.